నమస్తే అండి, నేను ప్రియాంక. మీరెక్కడైనా చూసిండ్రా ఇట్లా చేయడం? ఫస్ట్ టైం ఇది విన్నప్పుడైతే నాకు షాకింగ్గా అండ్ హ్యాపీగా అనిపించింది. నా ఇల్లు నా కుటుంబం అంటూ బతికే ఈ రోజులల్లా దేశం కోసం ధర్మం కోసం సహాయం చేయడం మా బాధ్యత అనుకునే వాళ్ళను మీరెప్పుడైనా చూసిండ్రా? అవును, అక్కడక్కడైతే ఉన్నారు. అమోఘ్ దేశపతి గారు, దువ్వాడ శివప్రసాద్ గారు, కరుణాకర్ సుగ్గున గారు, లలిత్ కుమార్ గారు, స్ట్రింగ్ వినోద్ గారు, ఆర్జే కిరణ్ గారు, గోవింద సేవ సత్యభామ గారు. ఇలాంటి వాళ్ళు మన ఎడ్యుకేటెడ్ పీపుల్కి క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు మన కర్తవ్యం ఏంటని గుర్తు చేస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళకైతే అవేమీ తెలియదు. తెలిసిందల్లా జన్మనిచ్చినందుకు దేవునికి సర్వదా కృతజ్ఞతగా ఉండడం, బతకడం కోసం వ్యవసాయం చేయడం, ఇవే వీళ్ళకి తెలిసింది. ఇక్కడ కనిపించేది మా అమ్మమ్మ తాతయ్య. వీళ్ళతో పాటు వీళ్ళ ఊర్లో ముప్పై ఒక్క జంటలు కలిసి ఉమ్మడి వ్యవసాయం చేస్తున్నారు. కానీ వీళ్ళ స్వలాభం కోసమైతే కాదు. వీళ్ళు వ్యవసాయం చేసే భూమికి వీళ్ళు పెట్టుకున్న పేరు క్షేత్రం. ఈ క్షేత్రాన్ని కూడా వీళ్ళు ఎవరి దగ్గర ఫ్రీగా తీసుకోరు, కౌలిచ్చే తీసుకుంటారు. సో ఈ క్షేత్రంలో వీళ్ళు ఎలాంటి రసాయనాలు లేకుండా, చెప్పులు కూడా వేసుకోకుండా వ్యవసాయం చేసి వచ్చిన పంటను అమ్మంగా వచ్చిన డబ్బులతోని ఫస్ట్ కౌలు పైసలు కట్టి ఆ మిగిలిన డబ్బుల్ని వీళ్ళు ముంబైకి గీతాసార ప్రచారం కోసం దాదాజీ గారి ట్రస్ట్కి పంపిస్తారు. అండ్ వీళ్ళు ఆ రోజు అక్కడ పనిచేసినందుకు అక్కడ సంతకాలు చేస్తున్నారన్నమాట. ప్రజెంట్ అయితే క్షేత్రంలో పెద్దగా పని లేదు, ఎందుకంటే రీసెంట్గానే వీళ్ళు మక్క పంట కోసిర్రు. సో ఆల్రెడీ పంట వచ్చి దాన్ని అమ్మి డబ్బులు కూడా చేసుకున్నారు. ఇలా ప్రతిరోజు ఒక జంట క్షేత్రానికి వచ్చి ఆ రోజు అక్కడ ఏం పనులు ఉన్నాయో ఆ పనులన్నీ చేసుకొని కాసేపు దైవ ధ్యానం అండ్ వాళ్ళకి వచ్చిన శ్లోకాలన్నీ చదువుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. సో ఇలా ఈ వయసులో కూడా దేశం కోసం ధర్మం కోసం వీళ్ళు ఇలా చేస్తున్నారు. అలాంటిది మనం ఎలా ఉండాలి చెప్పండి? ఇలా ప్రతి ఊర్లో ధర్మం కోసం కలిసికట్టుగా పనిచేస్తే ఎంత బాగుంటుందో కదా.